Hello everyone, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు friends, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటనుకుంటున్నారా friends, ఇల్లు అయితే స్టార్ట్ చేసాం కదా. ఈరోజు అయితే కాంక్రీట్ వేస్తున్నారనమాట బేస్మెంట్లో. ఇదిగోండి friends, early morning నుంచి ఇక్కడే ఉన్నాము. సరే కొంచెం సరే మీకు కూడా చూపిద్దామని అయితే వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి మిల్లర్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా ఇటుకలు కూడా దింపుతున్నారు, అన్లోడ్ చేస్తున్నారు. కొంచెం వీడియోస్ తీయడం అవ్వట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ పనులు ఉన్నాయి కదా, అందుకనే. ఇంకా లాంగ్ వీడియోస్ పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా లాంగ్ వీడియోస్ పెడుతూ ఉంటాను అనమాట, చూసి కొంచెం సపోర్ట్ చేస్తూ ఉంటే నాకు కొంచెం మోటివేషన్గా అనిపిస్తుంది ఇంకా మరిన్ని వీడియోస్ తీయడానికి. నడవండి, మీకు చూపించేస్తాను మొత్తం వర్క్ అంతా. మనకు కాంక్రీట్ అయితే వేసారు కదా ఫ్రెండ్స్, ఇది వేసాకైతే ఇలా దించా కట్టాలంట. అప్పుడు ఇంకా స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పి చెప్పారు మేస్త్రి గారు. ఆ దించా చేసాక మళ్ళీ మెస్ వేస్తారంట, మెస్ చేసాక భీములు వేస్తారని చెప్పి అన్నారు ఫ్రెండ్స్. చూద్దాం. ఆల్రెడీ కొన్ని అట్లు అయితే వేస్తారు ఫ్రెండ్స్. ఇదిగోండి దించా కూడా కట్టారు, జూమ్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి మొత్తం మనకి 12 అనమాట, 12 గోతులు అయితే 4 దాంట్లో వేస్తారు ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ మెస్ వేయాలన్నమాట. మెస్ వేసాక మనకి స్తంభాలు.